ములుగు జిల్లా వెంకటాపురం మండలంలో చైల్డ్ ఫండ్ ఇండియా మెంబర్స్ పర్యటించారు. ప్రభుత్వ పాఠశాలల్లో ఏర్పాటు చేసినటువంటి చిల్డ్రన్ లెర్నింగ్ సెంటర్ను కూడా పరిశీలించారు. విద్యార్థుల తల్లిదండ్రులతో సమావేశమయ్యారు. బాల కార్మిక నిర్మూలన వ్యవస్థ గురించి తల్లిదండ్రులకు అవగాహన కల్పించారు.
ఓకే, అంటే
ఓకే, క్లాప్స్ కొట్టండి సార్కి. ఆ కుర్చీలో కూర్చున్నా కూర్చోమని చెప్పండి.
ఫస్ట్ వచ్చాక ఏం చేస్తారు? ప్రేయర్ చేస్తారు. ప్రేయర్ చేసిన తర్వాత క్లాస్కి స్కూల్కి ఎక్కడ పోతారు? క్లాస్ రూమ్కి వస్తారు. క్లాస్ రూమ్కి వచ్చాక ఏం చేస్తారు? చదువుకుంటారు. చదువులో ఏముంటుంది? పేరు రాస్తారా?
చదువులో ఏమేమి సబ్జెక్టులు ఉంటాయి? ఫస్ట్ పీరియడ్ ఏముంటది, సెకండ్ పీరియడ్ ఏముంటది?
Maths, okay okay. ఇక్కడికి ఎప్పుడు వస్తారు? ఇక్కడికి 8:30. ఓకే. ఇవన్నీ ఎవరు చేసి పెట్టారు? మీరు కూడా చేశారా? మీరు చేసింది ఏదైనా ఒకటి చూపిస్తారా? ఏది? అదేంటి ఇక్కడ ఎన్ని ఉన్నాయి కదా, నాకెలా తెలుస్తుంది? ఏది చూపిస్తారు?
దగ్గరకు వచ్చి చూపించాం సార్కి చాలా ఏదో అర్థం కాదు.
దగ్గర ఏది?
దాని కింద ఉన్న
అది ఆ కింద ఉన్న పోస్టర్ అమ్మా.
దాని కింద ఉన్న
పోస్టర్.
పోస్టర్ చార్ట్.
అచ్చా, ఒకటే చేస్తారా? మళ్ళీ ఇంకేం చేశారు?
నువ్వు ఒకటి చేసావు, మీరు మిగతా వాళ్ళు చేశాను కదా, అవి కూడా చెప్పాను, అవి కూడా చూపించాను.
సాయిరాము మీరందరూ చెప్పండి.
ఇంకా ఈ బొమ్మలు ఎవరైనా వేసిన వాళ్ళు చెప్పమ్మా. లేసా?
అగో వాళ్ళు చేసింది ఏం వేసినారా?
ఆగు. ఏం చేసావు నువ్వు?
ఇది కూడా ఎవరో వేసిండ్రు అన్నారు కదా, ఇది ఫస్ట్ ఇది అక్షయ నువ్వు వేసింది ఏంటి?
Pollution grapes
ఇది
ఏది ముందుగా
ముందు రమ్మా.
save water, save water.
చెప్పు.
మీరు ఏమేమి వేశారో సార్ చెప్పండి.
Very good. సో దీంతో దీని అర్థమైందమ్మా, చెప్తారా? Save water. మళ్ళీ ఇంకేముంది తర్వాత? అది ఎవరు వేశారు అది?